Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఇవి గత పరీక్షల్లో వచ్చిన ప్రాక్టీస్ బిట్స్ friends. సహజ సాంస్కృతిక వనరులను ధ్వంసం చేసి ప్రజలకు తీవ్ర నష్టం కలిగించే ప్రకృతిపరమైన మానవ ప్రేరిత ఆకస్మిక సంఘటనలనే విపత్తులుగా భావిస్తాం. విపత్తు అనే పదాన్ని ఇంగ్లీష్లో డిజాస్టర్ అంటారు. ప్రజలకు తీవ్ర నష్టం కలిగించే ఆకస్మిక సంఘటనలే విపత్తులు అని అంటారు. క్రీస్తు పూర్వం 430లో ఏథెన్స్ నగరంలో టైపస్ వ్యాధితో సంభవించిన నష్టాన్ని మొదటి విపత్తుగా పరిగణిస్తారు. ఆ తర్వాత 1556లో చైనాలోని సాంగ్జీ ప్రావిన్స్లో సంభవించిన భూకంపం 8,30,000 మంది ప్రాణాలు కోల్పోయారు. భారత్లో గత 3.5 దశాబ్దాలుగా దాదాపు 431 రకాల విపత్తులు సంభవించాయి. దీంతో 4,800 కోట్ల అమెరికన్ డాలర్ల నష్టం వాటిల్లింది. ఇక విపత్తు అనే పదాన్ని ఇంగ్లీష్లో డిజాస్టర్ అంటారు. ఇది మధ్యయుగం నాటి ఫ్రెంచ్ పదం. దీన్ని మూడు భాషా పదాల నుంచి గ్రహించారు. అవి ఒకటి డస్, అస్టర్ అనే గ్రీకు పదాలు, రెండు డెస్ మరియు ఆస్ట్రే అనే ఫ్రెంచ్ పదాలు, మూడోది డిస్ ఆస్ట్రో అనే లాటిన్ పదాల నుంచి గ్రహించారు. ఇక గ్రీకు లాటిన్ డిజాస్టర్ అంటే దుష్ట నక్షత్రం అని. గ్రీకులో లాటిన్లో డిజాస్టర్ అంటే దుష్ట నక్షత్రం అని అర్థం. ఇక గతంలో అడిగిన ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం friends. గతంలో అడిగిన ప్రశ్నలు వాటి జవాబులు ఒకసారి చూస్తే, విపత్తు అనే పదం ఏ భాష నుంచి గ్రహించారు? విపత్తు అనే పదం ఏ భాష నుంచి గ్రహించారు అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఫ్రెంచ్. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా భౌగోళిక ప్రాంతంలో ప్రజా జీవనానికి ఆస్తులకు నష్టం కలిగించే శక్తి ఉన్న ఆకస్మిక సంఘటనలను ఏమంటారు? ఇక్కడ ఏదైనా భౌగోళిక ప్రాంతంలో ప్రజా జీవనానికి ఆస్తులకు నష్టాన్ని కలిగించే శక్తి ఉన్న ఆకస్మిక సంఘటనలను ఏమంటారని అడిగాడు. ఆన్సర్ వీటిని వైపరీత్యాలు అంటారు. వైపరీత్యాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎక్కడుంది? జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎక్కడుందని అడిగాడు. ఆన్సర్ న్యూఢిల్లీలో ఉంది ఇది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ప్రచురించే ద్వైవార్షిక జర్నల్ అడిగాడు. ఇక్కడ ద్వైవార్షిక జర్నల్ పేరేంటి అని అడిగాడు.
Answer disaster and development. Disaster and development అనే పేరుతో ద్వైవార్షిక జర్నల్ విడుదల చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ బ్యాంక్ అంచనా ప్రకారం 1996-2000 మధ్య కాలంలో విపత్తుల వల్ల భారత జాతీయ ఉత్పత్తిలో ఎంత శాతం నష్టం వాటిల్లింది? చూడండి క్వశ్చన్, ప్రపంచ బ్యాంక్ అంచనా ప్రకారం 1996-2000 మధ్య కాలంలో విపత్తుల వల్ల భారత జాతీయ ఉత్పత్తిలో ఎంత శాతం నష్టం వాటిల్లింది? ఆన్సర్ 2.25%. నెక్స్ట్ క్వశ్చన్, 1999లో కేసీ పంత్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన అత్యున్నత అధికార కమిటీ దేశంలో ఎన్ని రకాల విపత్తులను గుర్తించింది? చూడండి క్వశ్చన్, 1999లో కేసీ పంత్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన అత్యున్నతాధికార కమిటీ దేశంలో ఎన్ని రకాల విపత్తులను గుర్తించింది అని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ 31 రకాల విపత్తులను గుర్తించింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ విధానాన్ని కేంద్ర మంత్రిమండలి ఏ సంవత్సరంలో ఆమోదించింది? జాతీయ విపత్తు నిర్వహణ విధానాన్ని కేంద్ర మంత్రిమండలి ఏ సంవత్సరంలో ఆమోదించింది? ఆన్సర్ 2009. నెక్స్ట్ క్వశ్చన్, 2010 ప్రపంచ విపత్తుల నివేదిక ప్రకారం 2000-2009 మధ్య కాలంలో సంభవించిన విపత్తు బాధితుల్లో 85% ప్రజలు ఏ ప్రాంతానికి చెందినవారు? ఏ ప్రాంతానికి చెందినవారు అని అడుగుతున్నాడు ఇక్కడ. Answer Asia Pacific. Asia Pacific. Next question, దేశంలో తుఫానులు, తుఫాను తరంగాలు, సునామీ వల్ల హాని సంభవించగల తీర ప్రాంత విస్తీర్ణం ఎంత? దేశంలో తుఫానులు, తుఫాను తరంగాలు వల్ల, సునామీ వల్ల హాని సంభవించగల తీర ప్రాంత విస్తీర్ణం ఎంత? ఆన్సర్ 5700 కిలోమీటర్లు. 5700 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియాలో విపత్తు కార్యనిర్వాహక చట్టం ఏ సంవత్సరంలో రూపొందించారు? ఇండియాలో విపత్తు కార్యనిర్వాహక చట్టం ఏ సంవత్సరంలో రూపొందించారు? ఆన్సర్ 2005వ సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, 2005లో ప్రపంచ విపత్తు నిర్వహణ సమావేశం ఎక్కడ జరిగింది? Answer Japan. Next question, 1957లో national civil defence college ఎక్కడ స్థాపించారు? 1957లో నేషనల్ సివిల్ డిఫెన్స్ కాలేజ్ ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ నాగ్పూర్. నెక్స్ట్ క్వశ్చన్, సముద్ర గర్భంలో సంభవించే భూకంపాన్ని ఏమంటారు? సముద్ర గర్భంలో సంభవించే భూకంపాన్ని ఏమంటారు? Answer tsunami.
నెక్స్ట్ క్వశ్చన్, 1980 2010 మధ్య కాలంలో, 1980 2010 మధ్య కాలంలో సంభవించిన భూకంపాల సంఖ్య? ఆన్సర్ 34. నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా సంభవించిన విపత్తుల్లో భూకంపాలు, సునామీల శాతం ఎంత? ప్రపంచవ్యాప్తంగా సంభవించిన విపత్తుల్లో భూకంపాలు, సునామీల శాతాన్ని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 8%. నెక్స్ట్ క్వశ్చన్, సార్క్ విపత్తు నిర్వహణ వెబ్సైట్ ఏది? సార్క్ విపత్తు నిర్వహణ వెబ్సైట్ అడిగాడు. Answer www.sarc-sdmc.nic.in. Next question, SAARC విపత్తు నిర్వహణ కేంద్రం ఎక్కడ ఉంది? సార్క్ విపత్తు నిర్వహణ కేంద్రం ఎక్కడుంది? Answer New Delhi. Next question, cyclone అనే గ్రీకు పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ పాము చుట్లు. పాము చుట్లు అనే అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ దేన్ని తయారు చేస్తుంది? జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ దేన్ని తయారు చేస్తుంది? Answer national policy and disaster management. National policy and disaster management. Next question, Pacific ప్రాంతంలో సునామీ హెచ్చరిక గ్రాఫ్. పసిఫిక్ ప్రాంతంలో సునామీ హెచ్చరిక గ్రాఫ్ ఉంది. Answer Tokyo. Next question, national platform on disaster risk reduction ఎక్కడ ఉంది? National platform on disaster risk reduction ఎక్కడ ఉంది? Answer New Delhi. Next question, జాతీయ విపత్తు నివారణ, చూడండి ఇక్కడ నివారణ దినం ఎప్పుడు జరుపుకుంటారు? జాతీయ విపత్తు నివారణ దినం ఎప్పుడు జరుపుకుంటారు? Answer October 29. Next question, కేంద్ర జల కమిషన్ కింద ఏర్పడిన జాతీయ నీటి అకాడమీ ఎక్కడ ఉంది? కేంద్ర జల కమిషన్ కింద ఏర్పడిన జాతీయ నీటి అకాడమీ ఎక్కడ ఉంది అని అడిగాడు. ఆన్సర్ పూణే. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ విపత్తుల్లో వరదల శాతం, చూడండి వరదల శాతం ఎంత అని అంచనా వేశారు? ప్రపంచ విపత్తుల్లో వరదల శాతం ఎంత అని అంచనా వేశారు? ఆన్సర్ 30%. నెక్స్ట్ క్వశ్చన్, అకస్మాత్తుగా లేదా దురదృష్టంగా సంభవించి సమాజ నిర్మాణాన్ని విచ్ఛిన్నం చేసే సంఘటననే విపత్తు అని నిర్వహించింది ఎవరు? విపత్తు అని నిర్వచించింది ఎవరు? ఆన్సర్ ఐక్యరాజ్య సమితి.
ఐక్య రాజ్య సమితి ఈ డెఫినేషన్ ఇచ్చింది విపత్తుకు. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణలో భాగంగా గత పరీక్షల్లో వచ్చిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you.